సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హే రోజు యేసును కూర్చున్న సమాధానము విని ఇతడు బాప్తీసమిచ్చు యోహాన్ను అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు అందువల్ల నేనే అద్భుతములు అతని ఎందు క్రియారూపకములగుచున్నవని తన సేవకులతో చెప్పెను ఏలియనగా నీవు నీ సహోదరుడైన ఫిలిప్పు భార్యాయగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహోను చెప్పగా హేరో ఆమె నిమిత్తము యోహోనును పట్టుకుని బంధించి చెరసాలలో వేయించి ఉండెను అతడు ఇతని చంపగోరెను కానీ జన సమూహము ఇతనిని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హేరేదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హే రోదును సంతోషపరచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము చేసెను అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై ఇచ్చు యోహాను తలను ఇక్కడ పల్లెములో పెట్టి నా కప్ నాకిప్పమని అడిగిను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన జ్ఞాపించి బౌండ్రత్తును పంపి చెరసాలలో యోహోన తల గుర్తించెను వాడతని తల పల్లెములో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను ఆమె తన తల్లి వద్దకు దాన్ని తీసుకుని వచ్చెను అంతటా యోహమును శిష్యులు వచ్చి శవమును ఎత్తుకుని పోయి పాతిపెట్టి యేసు నొద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళాను జన సమూహములు ఆ సంగతి విని పట్టము పట్టణముల నుండి నడకను ఆయన వెంట వెళ్ళిరి ఆయన వచ్చి ఆయ ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థతపరచెను సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన యుద్ధకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయేను ఈ జనులు గ్రామంలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కునటై వారిని పంపివేయమని చెప్పిరి యేసు వారు వెళ్ళి నక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన యొద్ధ ఐదు రొట్టెలు రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి అందుకు ఆయన వాటిని నా యొద్దకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండడని జనులకు జ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను శిష్యులు జనులకు వడ్డించడి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపలు నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను గాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జన సమూహ జనసమూహం వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు ధోని ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కి పోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటి అప్పటి కాదనే ధరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలలవలన కొట్టబడుచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి వద్దకు వచ్చెను ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి వెంటనే ఏసు ధైర్యం తెచ్చుకునిడి నేనే భయపడుకుడని వారితో చెప్పగా పేతురు ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ వద్దకు వచ్చుటకు నాకు సెలవు ఇమ్మని ఆయనతో అనెను ఆయన రమ్మనగానే పేతురు తోనె దిగి ఏసు నద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే ఏసు చెయ్యి చాపి అతని పట్టుకొని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితువని అతనితో చెప్పాను వారితోనే ఎక్కినప్పుడు గాలి అణిగెను అంతట దోణిలో వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మురిక్కిరి వారద్దరికి వెళ్ళి గన్య రేతు దేశమునకు వచ్చిరి అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టూ ఆ ప్రదేశం వర్తమానము పంపి రోగులందరినీ ఆయన యొద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్ట నిమ్మని ఆయనను వేడుకొనిరి ముట్టిన వారందరూ స్వస్థత నొందితిరి